Hello friends, welcome back to our channel Taja Jobs Info. Friends, Aadhaar సంస్థలో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీ కోసం అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా సూపర్వైజర్ లేదా ఆపరేటర్ అనేటువంటి ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. కేవలం ఇంటర్మీడియట్ అర్హతతోనే ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. లేదంటే 10+2 ఏదైనా 12th class అర్హత ఉన్నటువంటి అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. జిల్లాల వారీగా ఖాళీల వివరాలు కూడా వీడియోలో క్లియర్గా చెప్తాను. సో మరి మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఈ యొక్క ఉద్యోగాల కోసం అప్లై చేసుకోవాలనుకుంటే ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారా ఎన్ని ఖాళీలను భర్తీ చేస్తున్నారు, వీరికి కావాల్సిన ఎలిజిబిలిటీస్ గురించి, అలాగే రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలను కూడా తెలుగులో చెప్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మేము తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఛానల్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, క్లియర్గా చూడండి, మనం అఫీషియల్ వెబ్సైట్లో ఉన్నాం అనమాట. ఇది వచ్చేసి అఫీషియల్ వెబ్సైట్ లింక్ని వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. దాని మీద క్లిక్ చేయగానే మీరు కూడా ఈ విధంగా వెబ్సైట్లోకి వచ్చేయచ్చు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇది అఫీషియల్ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేసిన ఉద్యోగాలు అనమాట. సో ఇక్కడ భర్తీ చేసిన ఉద్యోగాలు చూసినట్లయితే మనం ఆధార్ సూపర్వైజర్ లేదా ఆపరేటర్ అనేటువంటి ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఇక్కడ రాష్ట్రాల వారీగా కూడా వేకెన్సీస్ ప్రొవైడ్ చేశారనమాట. సో అన్ని రాష్ట్రాల అభ్యర్థులకు సంబంధించి కూడా ఇక్కడ అప్లికేషన్ అప్లై చేసుకోవడానికి లింక్స్ కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మన ఆంధ్రప్రదేశ్కి అలాగనే తెలంగాణకు సంబంధించి కూడా అప్లికేషన్ సంబంధించిన ట్యాబ్స్ ప్రొవైడ్ చేశారనమాట. ఈ యొక్క అప్లికేషన్ మనం అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ చూసినట్లయితే 31 జనవరి 2026 వరకు కూడా ఇచ్చారనమాట. అంటే జనవరి 31 తారీఖు వరకు కూడా అప్లికేషన్స్ మనం ఆన్లైన్లో సబ్మిట్ చేసుకోవచ్చు. ఇక్కడ క్లియర్గా చూసినట్లయితే మొదటగా ఆంధ్రప్రదేశ్ సంబంధించి చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఖాళీలను భర్తీ చేస్తున్నారు, వారికి కావాల్సిన ఎలిజిబిలిటీస్ క్లియర్గా చూద్దాం. ఇక్కడ మొదటిగా చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ సంబంధించి జిల్లాల వారీగా చూసినట్లయితే ఇక్కడ ప్రకాశంలో ఒక ఖాళీని, గుంటూరులో ఒక ఖాళీని, విశాఖపట్నంలో ఒక ఖాళీని, విజయనగరంలో మరొక ఖాళీని అయితే భర్తీ చేస్తున్నారు. ఇక వీరికి కావాల్సినటువంటి మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ గురించి మనం క్లియర్గా చూసినట్లయితే కేవలం 12th intermediate లేదా సీనియర్ సెకండరీ లేదా మెట్రికులేషన్ ప్లస్ 2 years IT అంటే 12th class అర్హత ఏదైనా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. దాని తర్వాత 10th class తర్వాత 3 years polytechnic diploma ఉన్నటువంటి అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పి క్లియర్గా తెలియజేస్తున్నారు. ఇక్కడ పోస్ట్ చూసినట్లయితే ఆధార్ సూపర్వైజర్ లేదా ఆపరేటర్ డిస్టిక్. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ యొక్క కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో ఫుల్ లెంత్ వీడియో చేసి మన ఛానల్లో ఉంచాను. ఆ ఫుల్ వీడియో చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాక మాత్రమే అప్లికేషన్కి అప్లై చేయండి. లేదంటే ఈ షార్ట్ వీడియో కింది భాగంలో కూడా ఫుల్ లెంత్ వీడియో యొక్క లింక్ని అటాచ్ చేస్తాను. అక్కడ నుంచి కూడా మీరు ఫుల్ లెంత్ వీడియో చూసుకోవచ్చు. ఆ వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో నోటిఫికేషన్ యొక్క పీడిఎఫ్ని, అప్లికేషన్ ఫామ్ యొక్క లింక్ని, అఫీషియల్ వెబ్సైట్ యొక్క లింక్ను కూడా ప్రొవైడ్ చేశాను. వాటి ద్వారా కూడా మీరు ఈజీగా అప్లికేషన్ అప్లై చేసుకోవచ్చు. All the best for your bright future. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice day.